భారతదేశ చరిత్రలో అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీకి ఒక విశిష్టత ఉంది. అదేమిటంటే, ఈరోజే ఒక ఉక్కు మనిషి జననం, ఈరోజే ఒక ఉక్కు మహిళ మరణం. ఒకటి దైవికమైతే మరొకటి ఘాతుకం. ఒకరు మన దేశాన్ని ఏకం చేస్తే మరొకరు శత్రుదేశాన్ని రెండుగా చీల్చారు. వారిలో ఒకరు వజ్ర సంకల్పుడు, భారత మొదటి ఉప ప్రధాని, హోంశాఖ మంత్రిగా పనిచేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ మహోదయం గావించగా, మరొకరు ధైర్య సాహసాల ప్రతిరూపం, భారత మొదటి మహిళా ప్రధాని, మహిళా శక్తిని చాటిన ధీరురాలు ఇందిరాగాంధీ మహానిర్యాణం పొందింది. పద్దెనిమిది వందల డెబ్భై ఐదవ సంవత్సరం అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన జన్మించిన పటేల్ చిన్ననాటి నుండే పట్టుదలగల మనిషి. అరువు తెచ్చుకున్న పుస్తకాలతో న్యాయవాద విద్య చదివి బారిస్టర్ ఎట్లా పరీక్షలో ప్రథముడుగా నిలిచిన దీక్ష ఆయనది. ఎంతో ఇష్టమైన న్యాయవాద వృత్తిని, భోగభాగ్యాలను త్యజించి స్వాతంత్ర పోరాటంలోకి దిగిన యోధుడాయన. పటేల్ సమైక్య భారత నిర్మాతగా, సుపరిపాలన ప్రణాళికలకు ఆద్యుడిగా నిలిచిన మహానేత. ఏ పని ప్రారంభించినా దాన్ని పూర్తి చేసే వరకు విశ్రమించని తత్వం పటేల్ సొంతం. ఆ దృఢ సంకల్పమే ఆయనకు ఉక్కు మనిషి, the man of blood and ఐరన్గా పేరు తెచ్చింది. శతాబ్దాల బానిసత్వపు సంకెళ్ళు తెంచుకొని భారతావని స్వేచ్ఛావాయువులు పీల్చుకొనడానికి సన్నద్ధమవుతున్న తరుణంలో బ్రిటిషు ప్రభుత్వం విభజించి పాలించు సిద్ధాంతంతో పోతూ పోతూ దేశాన్ని రెండు ముక్కలు చేసింది. స్వాతంత్రం వచ్చిందన్న ఆనందం అనుభవించకముందే విభజనతో భరతజాతిని నిలువునా చీల్చేసింది. కొందరు సంస్థానాధీశులు భారత్లో విలీనం కావడానికి అంగీకరించలేదు. సంస్థానాలు వేటికవే స్వతంత్ర రాజ్యాలుగా స్థిరపడితే బానిసత్వ బంధనాలు తెంచుకొని మాత్రం ప్రయోజనమేంటి? దేశ స్వాతంత్రం కోసం సాగిన బలిదానాలకు పరమార్థమేంటి? దేశ సమగ్రతకు, సార్వభౌమత్వానికి పెను సవాలుగా నిలిచిన ఈ సమస్యను పటేల్ చాకచక్యంగా పరిష్కరించాడు. ఆయన ఓర్పుతో, నేర్పుతో, ఉక్కు సంకల్పంతో వ్యవహారాన్ని ముందుకు నడిపాడు. నలభై ఎనిమిది శాతం భూభాగంతో ఇరవై ఎనిమిది శాతం జనాభా కలిగిన ఐదు వందల అరవై ఐదు సంస్థానాలను భారతదేశంలో చేర్చడానికి, సంస్థానాధీశులందరినీ నయానా భయానా ఒప్పించడానికి పటేల్ పడిన శ్రమ అంతా ఇంతా కాదు. జునాగఢ్, హైదరాబాద్ సంస్థానాల విలీనీకరణలో ఆపరేషన్ పోలో పేరిట బలప్రయోగం తప్పలేదు. భౌగోళిక సామీప్యత లేకపోయినా హైదరాబాదును పాకిస్తాన్లో కలపడానికి నిజాం ఒక దశలో ప్రయత్నించాడు. ఇహ లాభం లేదని పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడవ తేదీన నిజాంపై పోలీసు చర్య ప్రకటించిన పటేల్ సెప్టెంబర్ పదిహేడు నాటికి, అంటే కేవలం నూట ఎనిమిది గంటల్లోనే, అంటే నాలుగున్నర రోజుల్లో ఆ సంస్థానాన్ని దేశంలో అంతర్భాగం చేయగలిగాడు. నేడు భారతదేశాన్ని ఈ స్వరూపంలో చూడగలుగుతున్నామంటే అది పటేల్ కృషే. ఇటలీ ఐక్యత, జర్మనీ ఐక్యత విషయంలో ఏం జరిగిందో చూద్దాం. తొమ్మిది భాగాలుగా మాత్రమే ఉండి ఒకే భాష, ఒకే మతం, ఒకే సంస్కృతి గల ఇటలీని తొమ్మిదేళ్లు కష్టపడి రక్తపాతం జరిగాక గారిబాల్డి, ముస్సోలినీల నాయకత్వంలో ఇటలీ ఐక్యత జరిగింది. పదకొండు భాగాలుగా మాత్రమే ఉండి ఇంచుమించు ఒకే భాష, ఒకే మతం, ఒకే సంస్కృతి ఉన్న జర్మనీని ఏడేళ్ల కృషి తర్వాత రక్తపాతం జరిగాక బిస్మార్క్ సారథ్యంలో జర్మనీ ఐక్యత జరిగింది. మరి ఐదు వందల అరవై ఐదు భాగాలుగా, అంటే ఐదు వందల అరవై ఐదు సంస్థానాలుగా, వేలాది కులాలు, వందలాది భాషలు, అనేక మతాలు, భిన్న సంస్కృతి సాంప్రదాయాలు గల భారతదేశాన్ని రెండేళ్లలో ఇంచుమించు రక్తపాతం లేకుండా ఐక్యం చేసి వాటి స్థిరీకరణకు పాటుపడిన దృఢ మనస్కుడు, నేర్పరి, రాజనీతిజ్ఞుడు, దేశభక్తుడు, సేవాతత్పరుడైన సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి అయిన అక్టోబర్ ముప్పై ఒకటిని జాతీయ ఐక్యతా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఇహ ఇందిరమ్మ విషయానికి వస్తే నాలుగు సార్లు భారత ప్రధానిగా చేసి రాజభరణాల రద్దు, భూ సంస్కరణల అమలు, బ్యాంకుల జాతీయకరణ, సంక్షేమ పథకాల అమలు వంటి సంచలన నిర్ణయాలు చేపట్టిన ధీర వనిత, రాజనీతిజ్ఞురాలు అయిన ఇందిరాగాంధీ ఉక్కు మహిళ, ఐరన్ లేడీగా పేరు తెచ్చుకున్నది. పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో ఆత్యయిక పరిస్థితి విధించి అపకీర్తి మూటగట్టుకున్న ఇరవై సూత్రాల కార్యక్రమం అమలు చేయడం, గరీబీ హఠావో నినాదంతో పేదరికాన్ని నిర్మూలనకు కృషి సల్పడం, బడుగు బలహీన వర్గాల రాజ్యాంగ హక్కులు అమలు చేసి వారికి అత్యంత ప్రీతిపాత్రురాలు కావడం ఇందిరమ్మలో ప్రత్యేకతలు. భారత ప్రధానులలో ఇంతటి జనాకర్షణ కలిగిన ప్రధాని మరొకరు లేరని చెప్పవచ్చు. అమృతసర్లోని స్వర్ణ దేవాలయంలో దాక్కుని ఉన్న ఖలిస్తాన్ నేత భింద్రన్వాలే అతని అనుచరులైన ఉగ్రవాదులపై ఆపరేషన్ బ్లూ స్టార్ జరిపి వారిని మట్టి కరిపించిన ఉక్కు మహిళ ఇందిరమ్మ. నా తుది రక్తపు బొట్టు ఈ దేశం కొరకు ఇచ్చిస్తాను అన్న ఇందిరమ్మను పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరం అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన ఆమె అంగరక్షకులైన బియాంత్ సింగ్, సత్వంత్ సింగులు ఆమె కోమలమైన శరీరంలోకి తూటాలు పేల్చి దళిత ప్రజల ఆశాజ్యోతిని, భారత ప్రజల భాగ్యజ్యోతిని ఆర్పివేశారు. ఇందిరాగాంధీ హత్యకు గురైన అక్టోబర్ ముప్పై ఒకటిని జాతీయ ప్రతిజ్ఞ దినోత్సవం, రాష్ట్రీయ సంకల్ప దివస్గా జరుపుకుంటారు. ఆ మహానేతలకు జోహారులు అర్పిద్దాం.